నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు ఇప్పుడు వేస్తున్నా నేను. ఇవాళకి పది రోజులు అవుతుంది సార్ ఢిల్లీ వచ్చి. ఇరవై మూడు తారీఖు నాడు నైట్ బయలుదేరిన, ఇరవై నాలుగు నాడు ఉదయం దిగిన. అయితే మనకు చిత్తూరు జిల్లా సార్ది కాణిపాకం అనుకుంటా, ఆ సార్ డబ్బులు పంపించిండు. ఇది Toyota Innova Crysta two point four Z manual. సార్కు పన్నెండు లక్షల యాభై వేలకు ఇప్పించిన. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ బండి. సార్ మొత్తం పేమెంట్ అంత ఇచ్చేసిండు. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. బంద్ చేసిన బయలుదేరుతుంది సార్. ఈ శ్రావణ్ పిల్ల డైరెక్ట్ చిత్తూరు పోతాడు బండి తీసుకొని. ఇప్పుడు ఈరోజు ఇక్కడ స్టార్ట్ అయితే రేపు నైటు హైదరాబాదు, హైదరాబాద్ నుంచి మళ్ళీ ఒక ఏడెనిమిది వందల కిలోమీటర్లు ఉంటుంది. Toyota Innova Crysta Delhi number two point four Z manual. Sir మనల్ని నమ్మి మొత్తం పేమెంట్ అంతా ఆర్టీజీఎస్ చేసిండు. నేను ఇచ్చిన అకౌంట్ నెంబర్ ఇస్తే బండి బయలుదేరుతుంది. ఇది నేను త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక వీడియో చేసిన. అయితే మొన్న హైదరాబాద్ వాళ్ళకు వైట్ కలర్ది ఏసీ బంద్ చేయి, ఏసీ ఎందుకు చాలు చేసిన, అంతగానే ఉడకపోతుందా నీకు? హైదరాబాద్ వాళ్ళు కూడా ఈ బండి చూసిరు సార్, వాళ్ళకి నచ్చింది. కానీ రేట్ తక్కువ అడిగిర్రు, కస్టమర్ ఇయ్యా అన్నాడు. బండికి హీరో వరకు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Top end model, push button ఉంటుంది, ఆటో క్లైమేట్ సెంట్రల్ ఏసీలో ఉంటుంది, ఫ్రంట్ ఏసీలో ఉంటుంది. ముంగటి బండి లావట్టు పిల్ల బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. ముంగటి కొంచెం Toyota Innova Crysta two point four Z manual transmission, Avant beige colour. కస్టమర్కు ఢిల్లీలో పన్నెండున్నర లక్షలకు ఇప్పించిన సార్. ఈ బండి ఈరోజు బయలుదేరుతుంది, రేపు జగిత్యాలలో ఉంటుంది, ఎల్లుండి జగిత్యాల నుంచి కాణిపాకం పోతుంది. బండి ఒకసారి మొత్తం చూపెడుతున్నా చూసుకోరి. టాప్ ఎండ్ మోడల్ సార్, ఇదే హై ఎండ్, ఇక దీని తర్వాత మోడల్స్ లేవు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ రిజిస్ట్రేషన్. మీకు ఆర్సీకా ఇది షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే ఈ నెంబర్తో చేసుకోరి. బండి కస్టమర్ మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు. ఇప్పుడు ఈ బండి బయలుదేరుతుంది. అయితే ఈ బండి కూడా నేను దీన్ని కూడా ఒక వీడియో చేసిన. ఈ బండి టైర్లు దొంగలు ఎత్తుకపోయారు సార్, అలాయ్ వీల్తో సహా. డిక్కీలా అలాయ్ వీల్ ఇళ్ళనే ఉన్నాయా? కొత్త అలాయ్ వీల్ కొన్నా సార్ ఢిల్లీలోనే. ఇది చింపు గింపు తింపు ఒకటి ఒకటి చింపు అలాయ్ వీల్ చూపెడతా.
చింపే. ఈ అలాయ్ వీల్ కూడా తీసుకున్నా, ఎందుకంటే అలాయ్ వీల్ లేకపోతే ఈ బండికి అందమే ఉండదని. ఇది సేమ్ ఇదే ఆ, మారుతి ఎర్టిగా జెడ్ఏ ప్లస్కి ఏవైతే అలాయ్ వీల్ వస్తాయో మారుతి కంపెనీ అవే తీసుకున్నా. పెట్టేసి షోరూమ్ మారుతి ఏ చూసుకోరు. ఇగో సుజుకి మారుతి సుజుకి. ఈ అలాయ్ వీల్ కూడా తీసుకున్నా సార్, ఎందుకంటే ఆ, కొనేటోళ్ళకు అలాయ్ వీల్ కంపల్సరీ కావాలి. Swift Dzire Z A plus automatic. ఈ రెండు డోర్లు డెంటింగ్ పెయింటింగ్ అయినాయి, నేను వీడియోలో కూడా చెప్పిన. టాప్ ఎండ్ మోడల్ బండి. ఈ నెంబర్ నాదే సార్. ఈ nine eight four nine three six four two four seven, దీనికి కాల్ చేయరి. ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఇంకా నేను ఎన్ఓసి అప్లై చేయలేదు. ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. రేపు నైట్ జగిత్యాల ఉంటుంది. ఒకవేళ మీరు బండి చూసుకునే ఉంటే గిట్ట వచ్చి లైవ్లో బండి చూసుకోర్రి. బండికి పుష్ బటన్ వచ్చింది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఆటో క్లైమేట్, లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది, ఆటో క్లైమేట్ ఉంది. కేవలం ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. ఆటో గేరు, డీజిల్ బండి, వైట్ కలర్, అలాయ్ వీల్స్ వేసిస్తా సార్. ఈ డెక్సులు ఇయ్య, డెక్సులు మా దగ్గర పెట్టుకుంటాం, ఎందుకంటే మాకు వచ్చే బండ్లు చాలా వరకు స్టెప్నీ లేని బండ్లు వస్తున్నాయి. వాళ్ళకి వాళ్ళకన్నా స్టెప్నీ లేని వాళ్ళకి ఇవన్నీ వస్తాయి. ఇక్కడ ఢిల్లీలో అడిగిరు కానీ చాలా తక్కువ రేటుకి అడిగిరు, అందుకే అవి నేను అమ్మలేదు. బండి చూసుకోరు సార్, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఈ లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మాత్రం పెయింట్ అయినాయి. రెండు వేల పద్దెనిమిది మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్. ముంగట తీసుకో. ఏ బానట్లు ఆడినా అయిపోయిందా? చూపెట్టినా? ఓకే చూపెట్టి. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఎనభై చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ నాదే సార్, దీనికి కాల్ చేయరి. నేనే పేపర్లు చేసి ఇస్తా. ఒకవేళ మీరు చేసుకుంటా అంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. White colour Maruti Swift Dzire Z A plus top model బండి. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. గుద్దిండా? ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది సార్. రేపు నైట్ జగిత్యాలలో ఉంటుంది. మీరు ఎల్లుండి పొద్దున వచ్చి బండి చూసుకోవచ్చు. ఈ రెండు బండ్లలో ఇది మన ఓన్ వెహికల్, అదేమో నేను ఆ డీజిల్ పోసే బండి కాణిపాకం సారు వాళ్ళు చిత్తూరు జిల్లా, ఆ సార్కు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. రెండు బండ్లు వెళ్ళిపోతున్నాయి. రేపు ఒకటి బిఎండబ్ల్యూ అండ్ ఒకటి టాటా హరియర్, రెండు బండ్లు రేపు వెళ్తాయి సార్. ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే నాకు కాల్ చేయరి. నేను నేను కూడా వస్తున్నా. అందులో హైదరాబాద్ డైరెక్ట్ హైదరాబాద్ పోయి సార్ వాళ్ళకి బండి అప్పచెప్పిపోతా. ఒక సినిమా డైరెక్టర్ అమౌంట్ కొట్టిండు, ఆ సార్కి అక్కడ బండి అప్పచెప్తా. ఇక వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ టికెట్ వాళ్ళే బుక్ చేస్తా అన్నారు. నేను ఇంకా వారం రోజులు ఉందామని అనుకున్నా కానీ ఆయన నువ్వే తీసుకురా బండి అంటుండు. ఇక నేనే తీసుకొని పోతా. ఈ బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. రేపు జగిత్యాల ఉంటే, ఎల్లుండి ఇది కాణిపాకంలో ఉంటుంది. ఆ బండి రేపు నైట్ ఉంటుంది. వచ్చి చూసుకుంటే బండి లైవ్లో చూసుకోరు. ఇది సార్ స్టోరీ.
నేను ఇంకొక రేపు బయలుదేరి ఆ బండి అప్పేపి మళ్ళీ ఢిల్లీకి వస్తా సార్, ఇంటికి పోను. ఎందుకంటే కొంచెం అక్కడ మార్కెట్ ఏం లేదు, ఇక్కడ ఉంటే నాలుగు బండ్లు అమ్ముకోవచ్చు. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే రేపు నాతో వస్తా అంటే ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వస్తా అంటే రండి, నో ప్రాబ్లం. నా నెంబర్ ఒకసారి నోట్ చేసుకోరు సార్, మళ్ళీ చెప్తున్నా, nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ ఉంటుంది సార్. మా దగ్గర పార్క్ అండ్ సేల్ వెహికల్స్ ఉంటాయి, ఒక ముప్పై నలభై బండ్లు ఉంటాయి. మీరు ఒకసారి వస్తే లైవ్లో వచ్చి చూసుకోరు బండ్లు, ఇబ్బంది లేదు. ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. నేను కూడా రేపు మధ్యాహ్నం బయలుదేరుతా. మనోళ్ళు వాళ్ళన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చి హైదరాబాద్ వాళ్ళైనా పర్లేదు చెప్పండి సార్, నేను రిటర్న్లో ఎక్కించుకొని వస్తాను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఫుల్ బాగా ఊపిపోయే కొంచెం గ్యాప్ వదిలేయి, ఎయిర్ తీసుకోవాలి మొత్తం ఫుల్ ట్యాంక్ ఏది ఎప్పుడు.